రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక channel K R K Reddy YouTube channel. April ఏడో తారీఖున చెన్నై కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం. పచ్చిమిర్చి కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు. సన్న చిక్కుడు కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. బెల్ట్ చిక్కుడు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. గోరుచిక్కుడు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. వైట్ బీన్స్ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. పెన్సిల్ బీన్స్ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. వరి వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. ఉజాల వంకాయ కిలో పది నుంచి ఇరవై ఐదు రూపాయలు. పాలెం వంకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. చౌ వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. క్యారెట్ కిలో ఎనిమిది నుంచి పది రూపాయలు. బీట్ రూట్ కిలో ఎనిమిది నుంచి పది రూపాయలు. నూకల్ కిలో ఏడు నుంచి పది రూపాయలు. బంగాళాదుంప కిలో ఐదు నుంచి పది రూపాయలు. కాకరకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. పన్నీరు కాకరకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. సొరకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. బీరకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. పొట్లకాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు. గుమ్మడికాయ కిలో నాలుగు నుంచి ఐదు రూపాయలు. బూడిద గుమ్మడికాయ కిలో మూడు నుంచి నాలుగు రూపాయలు. బెండకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. మునక్కాయ కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు. క్యాప్సికం కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. స్వీట్ కార్న్ కిలో ఐదు నుంచి పది రూపాయలు. కొత్త అల్లం నలభై నుంచి అరవై రూపాయలు. పాత అల్లం ముప్పై నుంచి నలభై రూపాయలు. టెంకాయలు కిలో ముప్పై నుంచి యాభై రూపాయలు. పచ్చి శనకాయలు కిలో నలభై నుంచి యాభై రూపాయలు. జకుని గుమ్మడికాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు. ఉసిరికాయలు కిలో డెబ్బై ఐదు నుంచి ఎనభై రూపాయలు. దొండకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. వెల్లుల్లి కిలో నూట యాభై నుంచి నూట అరవై రూపాయలు. ఉల్లిగడ్డలు కిలో పదహారు నుంచి ఇరవై నాలుగు రూపాయలు. పచ్చబఠాని కిలో డెబ్బై నుంచి ఎనభై రూపాయలు. మామిడికాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. రెడ్ క్యాబేజీ కిలో ఐదు నుంచి ఎనిమిది రూపాయలు. బజ్జిమిరపకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా వంద నుంచి రెండు వందలు రూపాయలు. ఎనిమిది కాలీఫ్లవర్ పీసుల ధర ఎనభై నుంచి నూట ఇరవై రూపాయలు. ముల్లంగి ముప్పై కిలోల బస్తా రెండు వందల యాభై నుంచి మూడు వందలు రూపాయలు. కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా మూడు వందలు రూపాయలు. పుదీనా యాభై కట్టలు ధర నూట యాభై రూపాయలు. హైబ్రిడ్ కొత్తిమీర యాభై కట్టలు ధర వంద నుంచి నూట యాభై రూపాయలు. టమాటా పదిహేను కిలోల బాక్స్ నూట యాభై రూపాయలు. టమాటా చెర్రీ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. అరటి పువ్వు కిలో పద్దెనిమిది నుంచి ఇరవై రెండు రూపాయలు.
కందగడ్డ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. చామగడ్డ కిలో ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు. అలసంద కాయలు కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. బెంగళూరు వంకాయ ఇరవై నుంచి ముప్పై రూపాయలు. కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.